అన్నా, VIP chicken KG.
KG, పావు కిలో మామూలు చికెన్.
అది ఇప్పుడు నువ్వు అనుకో.
నీట్గా ఉంది బాగా, కొవ్వు గివ్వు ఏం ఉంచొద్దు ఆయన.
అంటే నన్నే అనుమానిస్తున్నావా?
మరి నిన్ను అనుమానించి ఇంకెవరిని అనుమానించాలి?
ఆ?
మరి బయట వాళ్ళని అనుమానించాలా?
నువ్వు ధైర్యంగా ఉంటా.
ఆ?
నా దగ్గరకు వచ్చినావంటే అన్న చూసుకుంటాడు.
ఆ. ఆ.
నేను కళ్ళు మూసుకొని తడిగుడ్డ పొడిగుడ్డ వేసుకుంటా.
అన్నకి ఏ తెలియదు, ఏం చూసుకుంటాడో అనుకుంటున్నావు.
అంతేనా?
ఇట్లా గూగుల్ వచ్చేసింది, ఆయన వచ్చేసింది, ఈయన వచ్చేసింది.
కొవ్వు అవి బ్లడ్ ఉంచద్దు. వాళ్ళ ముందే వాళ్ళు అనుమానం మనుషులు.
మనోడు బంగారం అని ఫీల్ అవుతున్నాడు. వాళ్ళు చెప్పిన దాన్ని మరీ నన్ను భయాందోళనకి గురి చేస్తున్నాడు. ఏమన్నావు?
సర్లే, ఇక అన్నిసార్లు చెప్తున్నా చూసుకొని.
చూసుకుంటా చూసుకుంటా.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడే రోజు ఇక్కడ వెళ్ళమంటారు. నువ్వు సరిగ్గా కొట్టలేదు అనుకో, వద్దులే వేరే దగ్గర పోతారు. మరి ఇంకప్పుడు
మురళి అన్న నా మీద నమ్మకం ఉంటే కదా చెప్పి పంపించింది.
ఇగో నీ మంచికే చెప్తుండు.
మరి ఇప్పుడు నీ మంచిగా నేను చెప్తున్నా.
మన దగ్గర టాలెంట్ ఉందనే పంపించాడు. టాలెంట్ లేని పచ్చాన అరే ఈయన సరిగ్గా ఇస్తలేడు అంటారు.
అప్పుడు ఏమంటాడు, సరే ఇక్కడ ఎవరికైనా పైసలు ఇచ్చే దగ్గర వేరే దగ్గర తీసుకొని రా అంటారు.
నేను 100కి 100%.
అప్పుడు
మనము నా వర్క్ అయితే నేను 100కి 99%.
ఇప్పుడు వాళ్ళు కాదు, వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళమన్నా నీకు తెలిసిన మనిషి అని ఇటుకు వస్తున్నా.
ఒక్క
చూసినావా ఇక ఎంత మాట అన్నాడో?
ఆ?
నువ్వు విన్నావా?
మరి
నువ్వు వినలే. నువ్వు చెప్పేది ఏదో ఫిక్స్ అయినావు, ఆయన చెప్పేది వింటలే.
అదే కదా.
అంతే.
అసలు వద్దన్నారంట, అయినా కూడా వచ్చిండంట. అయినా కూడా వచ్చి నీకు 4 సార్లు చెప్తుండు.
నా మీద నమ్మకం అంటే నేను చేసే వరకు 100కు 100% ఉంటుంది.
ఇప్పుడు
అతను నన్నే అనుమానించాడంటే నాలాగా కొట్టే వాళ్ళు ఉంటారనమాట, కానీ నేను మొద్దు, కత్తి, చికెన్ ఈ మూడే
నమ్మకం తెలిసిన మనిషి అని వస్తావు.
అన్న యూట్యూబ్ ఛానల్ చూపించు.
నాకు. చెప్తా మురళి అన్న.
వాళ్ళందరికీ షాప్ ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్ ఉండకపోవచ్చు కదా.
యూట్యూబ్ ఛానల్ వస్తాయి, సెలవులో వస్తాయి.
ఇంకా అదే ఇప్పుడు
ఇంకా ఎవరు లేకుంటే ఈడ ఈ బయలులో డ్యాన్స్ చేస్తుంటాడు. ఇంకా
10 ఏళ్ల ముందు నువ్వు అనుకున్నావా యూట్యూబ్ ఛానల్ పెడతావని? ఇప్పుడు ఏముంది, అందరు పెట్టేస్తారు, చూసినావు, అర్థమైపోయింది, నువ్వు కూడా పెట్టేసినావు,
పెట్టేసినావు.
ఎస్ ఎస్.
చేసేసినావు.
అసలుకి నేను డబ్బా సెల్లు వాడేవాడిని.
అంటే చెప్తున్నా,
అలాంటివన్నీ నేను పెద్ద సెల్లు అంటే నాకు వద్దుపో, నాకేం అవసరం అనేవాడిని.
ఏదన్నా కొత్తగా వచ్చిందంటే ఎట్లా పనికి వస్తుంది అంటే చెప్పలేము.
ఎస్, నన్ను ఇందాక కళ్ళు తెరిపించావు అంటే న్యూ టెక్నాలజీ గురించి.
ప్రస్తుతానికి 2 విధాలు తెలుసు. ఇది కూడా అంతే. 2016లో నేను ఏదో మోసం చేసిపోతున్నా అనుకుంటుండే, నువ్వు పేటిఎం చేస్తా అంటే.
కొన్ని రోజులు పోతే మనుషులు కూడా అవసరం లేదు చికెన్ కొట్టే.
ఏ ఇప్పటికీ ఉన్నాయిలే.
అట్లేముండదు. ఇప్పుడు అదే, ఇప్పుడు ఆటోమేషన్ ఎంతవరకు హెల్ప్ చేస్తుంది? ఇప్పుడు వాడిని కృష్ణారెడ్డి చికెన్ షాప్కి రమ్మంటే రాలేడు వాడు.
రా, ఆ,
ఇంకా వేరే రకంగా హెల్ప్ చేస్తాడు.
ఆ.
సో కృష్ణారెడ్డి చికెన్ షాప్కి వచ్చేవాడు పనికి డోకా ఏం లేదు.
దాంట్లోకి అది కూడా పావు.
పావు. Normal chicken.
Normal చికెనే.
ఏ ముక్క ఏమంటావు? లెగ్ ఏమంటావు? మెత్తది ఏమంటావు?
వేసేయి, లెగ్ లెగ్ వేసేయి, మంచిగా మంచిగా నీట్గా కొట్టు అది కూడా.
మరి మీ అయిపోద్ది అంటున్నావు.
ఏపు కాదు, కొవ్వు తీసేయన్న.
సరే, ఏందన్నా సంగతులు? ఏ సమ్మర్కి ఎక్కడన్నా క్యాంప్ వేస్తున్నావా?
సమ్మర్ చూడాలి, మావాడు పుట్టినరోజు వస్తుంది.
ఆహా.
ఇక అదే 2-3 నెలలు ఉంది కదా, చూద్దాం.
మరి అందరూ వేస్తారు మరి.
పుట్టినరోజుని పండగలా చేస్తావు అనమాట.
ఇంకా అంతే కదా, ఇక ఎట్లన్నా పుట్టినరోజు ఏదో ఒకటి చేయాలి.
రెడ్డి గారేమో అందరూ
అంటే ఏంది విదేశాల్లో అట్లా నువ్వు వెళ్తుంటావు కదా?
రెడ్డి గారు అందరూ క్యాంపులు వేయమంటాడు కానీ రెడ్డి మాత్రం వేయడు.
ఆ, అదే విదేశాలకు.
ఎట్లనే?
మరి నువ్వు వేయాలి కదా క్యాంపు ఎక్కడ దాంట్లోకి వేసేయి మరి.
అదే అడుగుతా. ఇదోనా కేజీ బావు, ఇది 400. ఏ నేను కూడా వెళ్తాను సంవత్సరంలో 2 సార్లు.
ఎప్పుడు వెళ్తావు? నీ కోట ఎప్పుడు బంద్ బంద్ ఉంటుంది, నీ చికెన్ కోట ఓపెన్ ఉంటుంది.
నాకు బంద్ బంద్ చేసి ఖర్చు పెట్టి బొక్క, ఇక్కడ బిజినెస్ బొక్క, రెండు రకాల బొక్క
అతని అభిమానంతో నన్ను
అదే కదా.
పోడు.
ఇంచుమించు మారోడి వలె ఆలోచిస్తాను కానీ ఎంజాయ్లో సంవత్సరానికి 3 సార్లు కంపల్సరీ వెళ్తా.
పోతోలే ఇక ఎంత ఎంత చూడన్నా, ఎంత బిజినెస్ ఉంది.
ఉంటాను కానీ మనసు అయితే ఒప్పుకోదు కదా వ్యాపారస్తుడికి.
ఉమ్. కొంచెం కావాలన్నా ఇప్పుడు మన గురించి మన జీవితం.
అవును అవునా, ఈ మధ్యనే కళ్ళు తెరిచాను, నువ్వు అన్నట్లు ఈ మధ్యనే కళ్ళు తెరిచాను.
కదా. ఆ, కాదు నాకు ఏంది చిన్న కోడ వేసినావు?
లేకపోతే అంటే అన్నీ చిన్నవి వచ్చినాయి ఈరోజు.
సరే నాకు పోనీ నాకు నాలుగు లెగ్లు అయిపోయినాయి.
నీకు ఉన్న దాంట్లోనే మంచి ఇలా వేసుకో, మందే ప్రాజెక్ట్ అంతే. నువ్వు ఏం అడిగితే అది ఇస్తాను, ఎందుకంటే నువ్వు నా మంచి చెప్పేవాడివి.
చాలు.
కంప్యూటర్ జీ రేటు మిస్ఫైర్ అయింది, ఓకేనా?
చాలు. ఇంకోటి రెండు ఏదో ఒకటి లివర్ ఏదో ఒకటి.
ఏమంటావా? రైట్
ఎస్, చాలు.
రైట్, ఓకేనా? తీసింది నీకోసమే. ఇంకా అంతఃకరణ శుద్ధితో కనగంగా నీకు జరుగుతుంది. కట్ చేస్తాం.
చాలే.
అదే శుభ్రత.
మరీ అన్యాయం వద్దు, న్యాయం ఏదైనా అన్యాయం నీకొద్దు నాకు వద్దు అది.
ఇవి ఎవరికి ఇష్టమన్నా?
ఏవి? నేనే తింటా. పొట్ట ముక్కలు మావాడు తింటది, లివర్ నేనే తింటా.
నీకే? ఆ! ఓకే.
మావాడు కూడా ఇంకా తెలియకుండా పెట్టేస్తే చికెన్ అని తినేస్తాడు కొంచెం లివరు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే చికెనే తింటాడు వాడు. ఇక పొట్ట ముక్కలు కూడా తినలేడు కదా ఇక అంతసేపు నవిలి.
ఆ! హ్మ్. అన్నా, నాకు రోజు చికెన్ తినాలనిపిస్తుంది.
మెత్తటి ముక్కలు.
కానీ ఈ మధ్య
Rupees 500 received on PhonePe.
పళ్ళు సహకరిస్తలేదు.
ఏంటి?
అంటే ఈ మధ్య ఏం చేశానంటే అంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ జామకాయలు తెగ తినేవాడిని. సరే మంచిదని. ఆ గింజలు ఏమైనాయి పంటికి మధ్యలో పోయి.
నువ్వు మంచిగా కైమా కైమా తిను.
ఏ మటన్
కైమా నువ్వు మటన్ వేరు, కైమా వేరు.
ఆ!
కైమా అంటే కైమా కొట్టిస్తాడు, నీకు ఏముంటది?
మటన్. సరేలే, ఓకే. ఓకే. స్మూత్‌గా అంటున్నావా? Okay. Right. Right. Thank you. Thank you. హ్మ్.
నీకు బోన్ ఉండదు కైమా అంటే, బోన్లెస్.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సూపర్ ఉంటది కర్రీ చేసుకొని తింటే, రసంలో నంచుకొని అట్లా తింటే.
చూడు. ఓకే. నీ మాటను శిరసావహిస్తా.
ఆహా, నువ్వు అసలు మటన్ వేరే, ఎముకలు బోను మటన్ తినేది అది వేరే.
ఆ! ఆహా!
అది అట్లా మంచిగా కర్రీ ఫ్రై లాగే చేసుకుంటావు, అదేం కర్రీ లాగా చేసుకోవు.
నువ్వన్నట్టు మటన్ కైమా ఓకే. హ్మ్.
నీకు జస్ట్ బంగాళదుంపలాగా అట్లా ఫ్రై లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మంచి నీకు హెల్త్కి మంచిది మెయిన్గా మటన్.
హ్మ్. హ్మ్.
నీకు చికెన్ ఏదన్నా ముందు మటన్తో చేసిందే, చికెన్తో చేస్తారు తర్వాత.
హ్మ్.
కాకపోతే ఏంటి పాయింట్ అంటే మటన్కి అంత ఆడియన్స్ లేదు, నేను ఒప్పుకుంటా.
హ్మ్.
చికెన్తో చేసాకే ఫేమస్ అవుతుంది, చికెన్ బిర్యానీ అయ్యాకే ఫేమస్ అయింది.
అది మాత్రం హ్మ్.
కానీ ఫస్ట్ అయితే మటన్ బిర్యానీనే.
హ్మ్. ఫస్టు అంతకుముందయితే హ్మ్.
ముస్లిమ్స్ వీళ్ళు వాళ్ళందరూ మటన్ ఎప్పటి నుంచో బిర్యానీ చేసేవాళ్ళు.
ఇంకా నాకైతే బాగా చికెనే అన్న. మటన్ అంత సంతృప్తిగా తినలేను గానీ.
నువ్వు biryani, mutton biryani, mutton flavoured ఉన్న చేసే చోట నువ్వు చూడు, నీకు అసలు ఎంత.
హ్మ్. ఏడన్నా? ఏడ ఏడ బావుంటదది?
నేను ఈడ ఒక చోట ఆర్డర్ చేస్తాను, ఊర్వశి బార్ అండ్ రెస్టారెంట్ అని ఉంటుంది.
ఆ! ఆ!
Urvashi bar and restaurant అని, పంజాగుట్ట, పంజాగుట్ట.
ఊర్వశి. ఏడ ఏ కాలనీ అది? పంజాగుట్ట.
అది బార్ అండ్ రెస్టారెంట్ కానీ స్విగ్గీలో హోటల్ అని వస్తుంది,
హ్మ్. ఆహాహా! ఓకే.
ఆర్డర్ చేసుకో.
మందు గిందు అంతా ఉంటదన్నమాట. Restaurant bar.
మామూలుగా బార్ అండ్ రెస్టారెంట్. ఇప్పుడు గోల్డెన్ కేవ్ ఎట్లా, గోల్డెన్ కేవ్ తెలుసు కదా, అట్లా గోల్డెన్ కేవ్ కూడా బంపర్ ఉంటుంది ఫుడ్, బంపర్ ఉంటుంది ఫుడ్.
ఓకే. ఆ! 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 తెలుసు. తెలుసు. హ్మ్.
నువ్వు ఆడ ఆర్డర్ చేసుకో, తిను. ఆడ తింటేనే ఇక ఏంలే కానీ
క్వాలిటీలో మాత్రం నీకెప్పుడు తిన్నా మంచి హెల్త్‌కి బానే ఉంటుంది.
నీకు ఏవి ఏ హోటళ్ళు వీటికి సాటి రావు ఫుడ్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు అలానే అన్ని బార్లు అట్లా ఉండవు.
ఆ!
యూరసీ బార్ ఒకటి, గోల్డెన్ కేవ్ ఒకటి, ఇంకా కూకట్పల్లి పోతే వైన్ డైన్ ఒకటి.
హ్మ్. హ్మ్.
అట్లా నీకు కొంచెం మందు ఉండి నీకు ఫుడ్ కూడా ఒక లెవెల్లో చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా అలానే ఏడబడితే ఆడ అంటే ఇంకొక చికెన్ 65 చెప్పుకొని తినేయటమే పల్లి.
అక్కడ దాంట్లోకి ఫ్యామిలీ మీద ఏం వెళ్తారన్న మరి?
వెళ్ళరు కదా, ఎవరికి తెలియదు, ఎవరు ఆర్డర్ చేయరు.
ఆ! ఓన్లీ ఆహాహా!
ఇప్పుడు నీకు ఎందుకు చెప్తున్నా, నేను తింటా అది. నేను స్విగ్గీ ఆర్డర్ చూపిస్తే
నువ్వొక్కడే ఎప్పుడన్నా ఎళ్లి ఫ్రెండ్స్‌తో ఎళ్తావా? సోలోగా?
లేదు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తా కదా, నాకేం ఉండరు. సాయంత్రం ఏదన్నా లైట్గా, ఇప్పుడు చికెన్లో అట్లా లేకపోతే ఏమన్నా వండించుకుంటా లైట్గా, లేకపోతే రసము, ఏమన్నా ఒక ఆమ్లెట్.
అన్నా దాన్లని ఆదరించే వాళ్ళు మీలాంటి సాఫ్ట్‌వేర్‌లే అన్నమాట. మీరు డబ్బుకి ఎనక
మేము ఇంకా ఆడ కూర్చొని తాగేవాళ్ళం కదా, మాకు తెలుసు ఫుడ్ బాగుంటుందని.
ఓకే. ప్రశాంతంగా.
ఇప్పుడు స్విగ్గీ వచ్చాక కొన్నాళ్ళకి వాళ్ళు వచ్చిర్రు ఇంకా డెవలప్ అయ్యి.
హ్మ్.
వాళ్ళేం ఫస్ట్ స్విగ్గీ రాగానే వాళ్ళు వచ్చేయలే bar and restaurant.
okay. Okay.
First అంతా రెస్టారెంట్లు, ఇంకా మెల్లగా మెల్లగా చూసి బిజినెస్.
మళ్ళీ దానిలోకి ఒక స్పెషల్ కౌంటర్ పెట్టుకుంటారు ఈళ్ళు. ఆ! మన ఈ గోల్డెన్ దగ్గర బయట మన ఏదో ట్రావెల్స్ ఆఫీస్ లాగా పెట్టారది.
గోల్డెన్ కేవ్ అసలు నువ్వు వాళ్ళ దగ్గర గ్రిల్ తందూరి చికెన్ చెప్పుకో, హాఫ్ హాఫ్ ప్లేట్ చెప్పుకో ఎప్పుడన్నా గోల్డెన్ కేవ్లో మందు తాగేటప్పుడు పిచ్చోడు అయిపోతావు.
ఆ! ఏడ ఏడ? ఆ! ఆ! ఆ!
వాడిచ్చే చికెన్, నువ్వు చికెన్ షాప్ అని నువ్వు నిన్నే పిచ్చోని చేస్తాడు వాడు.
తండూరి. ఆ! ఆ!
అంటే అంత సాఫ్ట్గా ఇంకా ఇట్లా చించేయచ్చు, ఇట్లా చించేయచ్చు నువ్వు చికెన్ ఇట్లా.
నోట్లో ఏసుకుంటే కరిగిపోతది. ఆ! అంత మంచిగా తడిపి మంచిగా మ్యాగ్నేట్ బా చేస్తాడు.
హ్మ్. అన్నీ అన్నీ బాగుంటాయి అక్కడ.
హ్మ్.
బిర్యానీ నీకు ఇంకొక ఐటమ్ చేస్తాడు గోల్డెన్ కేవ్లో, అఫ్ఘానీ చికెన్.
హ్మ్.
కిందంతా చికెన్ కొంచెం బటర్ చికెన్ లాగా ఉంటుంది కానీ బటర్ చికెన్ కాదు, కిందంతా చికెన్ ఉంటుంది, పైన ఆమ్లెట్తో, వైట్ ఆమ్లెట్తో అతుకు ఉంటుంది.
హ్మ్.
ఇంకా
అంటే అది ఉండదా? యెల్లో ఉండదా?
మొత్తం మొత్తం కలిపి చేస్తాడు. ఎల్లో కాదనుకుంటా, ఎల్లో తీసేసి ఓన్లీ వైట్తో చేస్తాడు.
ఆ! ఆ!
అంటే మనకి ఆ కలర్లో ఇంకా తెలియదు, కానీ టేస్ట్ నువ్వు కొంచెం ఆమ్లెట్తో ఆ కర్రీ ఇంకా దేనిలో అన్నా కలుపుకొని తింటాం, ఇంకా అట్లా అసలు ఇంకా అది వేరే లెవెల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇవన్నీ నేను ఈడనే ఆర్డర్ చేయడానికి ప్రిఫర్ చేస్తా.
హ్మ్.
ఏ లాలీపాప్లు చికెన్ 65లో ఏం మనం.
హ్మ్. తయారు చేయాలంటే ఇంగ లేడీస్ కూడా ఇబ్బందే కదన్న.
ఆ.
పాపం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు పిల్లలు చేసి మన పంచాయతీలు
అదే. నేను చికెన్ మామూలుగా కర్రీ అంటే కర్రీ, ఫ్రై అంటే ఫ్రై తినేస్తా.
ఆ!
మటన్ కూడా అంతే, మటన్ కూడా కాకపోతే నేను ఒక్కడనే తింటా మటన్.
హ్మ్.
అందుకని ఇంకా మా ఆవిడ తినని రోజులు అట్లా ఏమన్నా ఉంటే మటన్ ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని.
హ్మ్. హ్మ్. నువ్వు తగిలి తగిలి మళ్ళీ నా వాల్యుబుల్ నీ కింద పడేయి.
సరే, ఏదో.
ఓకేనా? Thank you.
Thank you.
ఆ!
ఓకే. ప్రతిరోజు మిమ్మల్ని ప్రతి కస్టమర్స్తో వాళ్ళ అనుభవాలతో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంటాను. ఓకేనా? బాయ్.